ఈరోజు ఒక విలేజ్‌కి అయితే వచ్చానండి. ఇక్కడ చాలామంది జనాభా అయితే ఉన్నారు. ఏంటి ఇంతమంది ఉన్నారు అని చూసేసరికి మనకి రొయ్యలు పట్టుబడి అయితే జరుగుతుంది. వాళ్ళని పర్మిషన్ అయితే అడిగాము. అసలు పర్మిషన్ అయితే ఇవ్వరన్నారు. ఆ లేడీస్‌కి రొయ్యల చెరువు దగ్గరికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఉండదండి. కానీ మన వ్యూవర్స్‌కి చూపించడం కోసం అయితే ఈ వీడియో అయితే తీశాను. మనం ఎక్కడికి వెళ్ళినా మన రొయ్యల చెరువులు తక్కువండి. మనకి చేపల చెరువులు ఎక్కువ కనిపిస్తా ఉంటాయి. రొయ్యల చెరువులు అయితే తక్కువగా కనిపిస్తాయి. ఇక్కడైతే ఈ పచ్చి రొయ్యలు చాలామంది వర్కర్స్ అయితే ఉన్నారండి. వీళ్ళందరూ ఆ రొయ్యలు తీసుకుని మనకి బాక్సులు అయితే సెపరేట్‌గా చేసుకుని పక్కనైతే పెట్టుకుంటున్నారండి. ఇవన్నీ వేరే రాష్ట్రాలకైతే ఎక్స్‌పోర్ట్ చేస్తూ ఉంటారు. అవి చూడండి, చాలా కుప్పలు కుప్పలు, చాలా పెద్ద పెద్ద రొయ్యలండి ఇవి. అలా బాక్సులు అయితే సర్దుతున్నారు.
అయిపోతుంది, పెట్టేస్తారు మళ్ళీ. వీళ్ళు కూడా తీసుకోండి, ప్యాకింగ్ చేసుకోండి. మళ్ళా ఏం ఛానల్ పేరేంటి? ఛానల్ పేరు? కొత్తగా రా, దేవతలు.
ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయండి?
ఒరిస్సా.
ఒరిస్సా.
వెళ్ళిపోతాను.